Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు numerology కనుక మనం చూసుకుంటే చాలామంది ఒక్కొక్క రైట్ ముహూర్తంలో పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. అండ్ నంబర్ కూడా దానికి సహకరిస్తుందని చెప్పేసి ఒక పాజిటివ్ ముహూర్తంలోనే ఎక్కువ మంది పెళ్ళిళ్ళైనా అన్నప్రాసన ముహూర్తం ఏదైనా శుభకార్యం సో ఒక మంచి ముహూర్తంతోనే స్టార్ట్ అవుతుంది. అయితే ఏ ముహూర్తంలో పెళ్లి చేసుకుంటే డెఫినెట్గా పాజిటివ్స్ ఉంటాయి, ఏ ముహూర్తంలో కనుక చేసుకుంటే నెగిటివ్ జరిగే అవకాశం ఉంటుంది అనేది ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్, పెళ్ళిళ్ళ సీజన్కి వచ్చేటప్పటికి ఎలానంటే అంటే ఇప్పుడు కొద్ది రోజుల్లో ముహూర్తాలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో పెళ్ళిళ్ళు ఎక్కువ అయ్యే అవకాశం.
చాలా చాలా ఉన్నాయి.
అవును అవును, తెలుగు రాష్ట్రాల్లోనే టూ ల్యాక్స్ పైన ఉన్నాయి తెలిసింది.
అవును నాన్న, అవును.
కమింగ్ టు సబ్జెక్ట్, జనరల్గా ఈ అంటే ముహూర్తాల వైజ్ కనుక మనం చూసుకుంటే ఏ ముహూర్తంలో పెళ్ళిళ్ళు జరిగితే బాగుంటాయి, ఏ ముహూర్తంలో నెగిటివ్ నెంబర్గా చెప్పచ్చు?
ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ నాన్న. అంటే ఎవరి జీవితం అన్నా సరే ఒక అబ్బాయి అయితే life starts with marriage only. ఇప్పుడు marriage ఎంత ఇంపార్టెంట్ అంటే పెళ్ళి రోజు ముహూర్తం డేట్ అన్నీ కరెక్ట్గా కుదిరితే మంచి జాబ్ వస్తుంది, లేదా జాబ్లో ప్రమోషన్ వస్తుంది. మంచి అమ్మాయితో marriage అయితే ఇంట్లో పీస్ ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది. So everything depends on the date of marriage. చాలామంది ఏమంటే ఏదో ఒక రోజు చేసేసుకుందాంలే, కొన్ని ముహూర్తాలు పెట్టిన ముహూర్తాలు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ బాగుండే ముహూర్తాలు కొన్నే ఉంటాయి. కొన్ని ఏమంటే అడ్జస్ట్మెంట్కి ఆ పది రోజులు చూసేయంటే ఇది కొంచెం బెటర్గా ఉంది, it's not the best. So కొన్ని రాంగ్ ముహూర్తాల్లో marriage వల్ల వీళ్ళిద్దరికి మిస్అండర్స్టాండింగు, కొట్లాట్లు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, చాలామంది రాంగ్ డేట్స్లో marriage చేసుకొని లీగల్ ఇష్యూస్, చాలా ప్రాపర్టీలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మనశ్శాంతి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఒకే ఇంట్లో కొట్టుకుంటా పక్క పక్క రూమ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. So everything depends on the marriage date. ఈ marriage డేట్ని డేట్ బాగుంటే మనం చాలా బాగా గ్రోత్ పైకి వస్తాం. సో మంచి సంతానం అండ్ మంచి life. So it starts with marriage. ఎందుకంటే ఇది వన్ టైం గ్రాండ్ ఫెస్టివల్, ప్రతి ఒక్కరికి ఒక్క పెళ్ళే, అది మంచిగా జరగాలి, లైఫ్ అంతా బాగుండాలి.
అవునవును,
సో ఏ డేట్స్లో ఫస్ట్ మనం నెగిటివ్ ఫస్ట్ చెప్పుకొని మళ్ళీ పాజిటివ్కి వెళ్దాం.
అలాగే
సో మెయిన్గా two eleven twenty twenty nine marriage చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది they will have. And two అంటే చంద్రుడు ప్రభావం, ఈ చంద్ర ప్రభావం వల్ల ఏమంటే ఎమోషన్స్ ఎక్కువ క్యారీ. భర్త ఒక్క మాట అంటే భార్య ఎక్కువ రెస్పాండ్ అవ్వడం, ఎక్కువ బాధపడడం, ఎక్కువ కన్నీళ్ళు పెట్టుకోవడం. ఈ చంద్రుడు ఫిఫ్టీన్ డేస్ రైజ్లో ఉంటాడు. ఆ రైజ్లో ఉన్నప్పుడు పాజిటివ్గా తీసుకుంటారు. ఫాలింగ్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు ఎమోషన్స్ ఎక్కువ అయిపోతాయి. చిన్న చిన్న మాటలు కూడా they start tearing. చిన్న మాట పెద్ద చేసుకొని అత్తిలో వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయిన అమ్మాయిలు చాలామంది. పెద్ద పెద్ద ఇష్యూస్ ఏమైనా కొట్టుకున్నారా అంటే ఏమి లేదు, చిన్న చిన్న మాటలే.
ఎస్,
So two eleven twenty twenty nine చాలా పెద్ద సెలబ్రిటీస్. ఐశ్వర్యరాయ్ కూడా she married on second date only. ఇది చాలామంది చూశాను డేట్లు, మేము పెద్ద వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు.
అవును.
ఈ two eleven twenty twenty nine పర్టికులర్గా ట్వంటీ నైన్ అనేది చాలా డేంజరస్ డేట్.
ఓకే.
టూ చంద్రుడు, నైన్ కుజుడు, తూకంలో లేని జీవితం. సో ట్వంటీ నైన్ పుట్టిన వాళ్ళు మళ్ళీ ట్వంటీ నైన్ marriage చేసుకున్న వాళ్ళు ఇద్దరికీ ప్రాబ్లమే. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ డేట్స్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు పర్సనల్ లైఫ్లో మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ గ్యాప్స్ ఎక్కువ ఉంటాయి, వీళ్ళు అలగడం, మనస్పర్ధలు, కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి. సెకండ్ వచ్చేసి four thirteen twenty two thirty one. So ఈ రాహు అనమాట. ఈ రాహు అనేవాడు రాక్షసులకు సేనాధిపతి. So it's very very powerful. ఈ ఫోర్ వాళ్ళు నిజాయితీ పరులు, కష్టపడే నేచరు అన్నీ ఉంటాయి. లక్ కొంచెం తక్కువ ఉంటుంది. ఫోర్లో థర్టీన్లో ట్వంటీ టూ థర్టీ వన్లో marriage చేసుకున్న వాళ్ళు పేర్లో వైబ్రేషన్స్ బాగుంటేనే వాళ్ళు కలిసి ఉంటారు. అంటే పేర్లో అంటే కరెక్షన్స్ చేసుకొని they will be safe.
అవును.
Otherwise ఈ డేట్స్లో వాళ్ళు పర్టికులర్గా ఈ థర్టీను థర్టీ వన్ చేసుకున్న వాళ్ళు కనీసం నెలలు కూడా కాపురం సరిగా చేయరు. నెలలు రెండు నెలలు మూడు నెలలు thirteen and thirty one, four and twenty టూలో కనీసం వన్ ఇయర్ కొట్టుకొని కలుసుకోవడం, కొట్టుకొని కలుసుకోవడం, ఫైనల్గా సపరేషన్. థర్డ్ డేట్ వచ్చి ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్. ఇది శని ప్రభావం వల్ల ఒక గ్యాప్ తెస్తుంది. ఎందుకంటే శని ప్రభావం ఎలా ఉంటుంది, నిజాయితీ ఉండాలి, ఇద్దరు నిజాయితీగా ఉండాలి. భర్తలో నిజాయితీ లేకపోతే భార్య తట్టుకోలేదు. ఇప్పుడు సూర్యుడు శనీశ్వరుడు తండ్రి కొడుకులు, సూర్యుడు ఏమంటాడు, చూసి చూడండి పోమంటాడు, తప్పు చేసినా మనోడివే వదిలే అంటాడు.
అవును.
శనీశ్వరుడు అట్ట కాదు, తప్పు చేస్తే శిక్ష, ఎంతైనా వదలను, ఆ శివుడైనా వదలను, ఎవరైనా వదలను అంటాడు శనీశ్వరుడు. సో ఈ ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ శని ప్రభావం వల్ల ఒకరు టూ హానెస్ట్, ఒకరు మామూలుగా ఉంటారు. సో గ్యాప్ వచ్చేస్తుంది. నేను చాలామంది సెలబ్రిటీస్ నాకు దగ్గర వాళ్ళని కూడా నేను ఈ డేట్స్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఈ పర్టికులర్గా థర్టీన్త్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఇష్టపడి చేసుకున్న మనస్పర్ధలు వస్తాయి, సంతానం కూడా maximum late and maximum separation ఉంటుంది. ఈ ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్లో పర్సనల్ లైఫ్ అస్సలు బాగుండదు. కెరియర్ వైజ్ బాగుంటారు, పర్సనల్ లైఫ్ బాగుండదు. ఇంకొక డేట్ బాగాలేని డేట్ వచ్చి ఎయిటీన్త్న పుట్టినవాడు ఎయిటీన్త్న చేసుకోకూడదు marriage date. ఎందుకంటే ఇది వన్ సూర్య భగవానుడు, ఎనీ శనీశ్వరుడు భగవానుడు, ఇద్దరికి పడదు కాబట్టి ఎయిటీన్త్ marriage చేసుకునే ఎక్కువ మందికి ఆ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ పెద్దవైపోతుంటాయి. సో ఈ డేట్స్లో లేకుండా చూసుకోవాలంటే ముహూర్తాలు ఉంటాయి కదా, ఆప్షన్స్ మనము మన చేతిలో ఉన్నాయి.
అవును
So best day for marriage is one ten nineteen. Twenty ఎయిట్ని avoid చేస్తే మంచిది. వన్ టెన్ నైన్టీన్ ఈ డేట్స్లో వెలిగిపోతారు సూర్య భగవానుడి దీవెనలతో. ఈ marriage ఎలా ఉంటుందంటే బాండింగ్ బాగుంటుంది. నేను నైన్టీన్ చేసుకున్నాను ఆగస్టు, నాకు ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ అయింది. నాకు మా మా వైఫ్కి అస్సలు మనస్పర్ధలు లేవు. నేనేం చెప్పినా ఆమె, నేను ఏం చెప్పినా ఆమెకు నచ్చంది చెప్పినా కూడా సరే అంటది. She a doctor, well educated, government job చేసింది ఎయిట్ ఇయర్స్, నా వల్ల రిజైన్ చేసింది. ఇప్పుడు కూడా ఏం చెప్పినా కూడా I feel that my marriage is very very strong. So one ten nineteen is very strong. Second వచ్చి three twelve twenty one thirty. Three అంటే త్రిమూర్తులు, జూపిటర్, ఒక నిజాయితీమైన బంధం ఉంటుంది. ఈ డేట్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు మామూలుగా పెళ్ళిలో మూడు మూడులు అంటాం కదా, అంత బలమైన మూడు మూడుల బంధం త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో ఉంటుంది.
అవును
ఈ డేట్లో చేసుకున్న వాళ్ళు విడిపోనే విడిపోరు, ఎప్పుడు కలిసి ఉంటారు, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. ప్రేమకి ప్రతిరూపాలు వీళ్ళంతా. Three is for growth, expansion, నిజాయితీ, spirituality and honesty. Third date వచ్చి ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ. ఈ డేట్లో ఏమంటే ఈ ఫైవ్ ఫోర్టీన్త్ పెళ్లి చేసుకున్న వాళ్ళకి చాలా మంచి గ్రోత్ వచ్చేస్తుంది జాబ్లో. సో కొన్ని ఏళ్ళు ఎడబాటు కూడా ఉండాల్సి రావచ్చు. అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు ఇంజనీర్స్, హస్బెండ్ వెంటనే యూఎస్లో సిక్స్ మంత్స్ ట్రైనింగ్, సింగపూర్లో ఫోర్ మంత్స్ ట్రైనింగ్. ఈ చిన్న చిన్న గ్యాప్స్ని అది మీరు పెద్ద అనుకోవద్దండి. లైఫ్ చాలా అందంగా ఉంటుంది, డబ్బులు బాగా సంపాదన. చాలామంది ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ చేసుకున్నాం సార్, మా హస్బెండ్ సిక్స్ మంత్స్ యూఎస్ వెళ్ళాడు, నేను ఇక్కడున్నాను. ఈ ఎడబాట్లు ఏం ప్రేమ పెరగడమే, అది నెగిటివ్గా తీసుకోవద్దండి. గ్రోత్ బాగుంటుంది. ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీలో పెళ్లి చేసుకున్న వాళ్ళ బంధాలు ఎప్పుడు బలంగా, దూరం ఉన్న ప్రేమ అలాగే ఉంటుంది. అండ్ వాళ్ళ family growth is very important. ఎందుకంటే ఒకప్పుడు మనీ పవర్ is important కదా, మనీ లేనప్పుడు మనం అరే అది లేదు ఇది లేదు అనుకో. కాబట్టి ఫైవ్ ఫోర్టీ టూలో గ్రోత్ ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్రాన్స్ఫర్లు ఉంటాయి. అది పక్కన పెడితే లైఫ్ అద్భుతంగా ఉంటుంది. And last important six fifteen twenty four. ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. శుక్రుడు సకల సుఖాలు ఇచ్చేది ఈయనే. సో భార్య భర్త అత్యంత క్లోజ్ రిలేషన్స్, ఫిజికల్లీ మెంటల్లీ సైకలాజికల్గా బాగా అటాచ్ అయిపోయేది సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో. ఒకరిని వదిలి ఒకరు వదల ఉండలేరు. ఒకవేళ భర్తకి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అంటే భార్య కూడా నెక్స్ట్ మినిట్ బ్యాగ్ ఎత్తుకుని వెళ్ళిపోతుంది, వదలదు. సో సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు they like to enjoy every day as the first day, ప్రతిరోజు పండగలాగా.
yes
సో ఆ రోజుల్లో ఈ రోజుల్లో కానీ నేను చెప్పిన డేట్స్లో పెళ్లి చేసుకుంటే ఆ కాపురం అనేది వందేళ్ళు చూసే వాళ్ళకి కన్నులు పంటగా ఉంటుంది. మనకు కూడా పేరెంట్స్గా అంతకన్నా ఏం కావాలి?
అవును
సో నేను చెప్పిన డేట్లు వద్దు, ఓకే అన్న డేట్లో చేసుకోండి. ఎందుకంటే ఇది ఓవరాల్, ఇది జనరల్ పిక్చర్.
అవును అవును.
పర్టికులర్ డాప్ డీప్గా పోయినప్పుడు వాళ్ళ డేటు వీళ్ళ డేట్ చూసినప్పుడు నెక్స్ట్ ముహూర్తం చెప్పగలను. అవుటర్ వ్యూ ఇది. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏ ఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B B S.
So చూశారు కదండి వీడియో. సో numerology లో సో ఆల్ ఓవర్ ఇండియాలోనే నెహ్రూ గారు దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట ఇక్కడికి. దాని తర్వాత ఆయన వారసత్వం కిరణ్ నెహ్రూ గారు, ఆయన ఆయన కుమారుడు కిరణ్ నెహ్రూ గారు దీన్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో ఇవాళ ఇండియాలో numerology ప్రకారం నేమ్ కరెక్షన్స్ ఏది ఉన్నా సరే క్లియర్ చేసుకొని చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గర నుంచి కార్పొరేట్ బిజినెస్ లోగోస్ కానివ్వండి, లేదంటే వాటికి సంబంధించినటువంటి నెంబర్స్ కానివ్వండి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళు మాత్రమే ఇస్తూ ఉంటారు. మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి దగ్గరికి ఎవ్రీ సండే పర్సనల్ అపాయింట్మెంట్, అది కూడా వన్ టు వన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. జనరల్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. బట్ ఎవ్రీ సండే మాత్రం మీరు ఫిజికల్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు, కాల్ చేయొచ్చు. అయితే ఇందులో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్స్ కూడా మూడు నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటిది nine one double three seven eight nine one double nine. So అదొక కాంటాక్ట్ నెంబర్ అయితే, సెకండ్ది double nine double six triple zero three one seven, అదొక contact number. And third contact number eight six double eight zero six double eight double eight. So ఈ మూడు కాంటాక్ట్ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఫిజికల్ మీటింగ్ కావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా, అండ్ దాంతోపాటు ఆన్లైన్లో కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.